నా ప్రియమైన భక్తులారా, క్రీస్తు మనతో ఉండునుగాక, ప్రభువు స్వరం స్తుతించబడునుగాక. నేను అరుణ్ పియస్ మడ్కి. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రోజు అక్టోబర్ పదహారవ రోజు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల పదవ నెల. నేను బైబిల్లోని ఆయన చెప్పిన ఒక మాట నుండి మాట్లాడుతున్నాను. సామెతలు పద్నాలుగో అధ్యాయం ముప్పై నాలుగో వచనం, నీతి ఒక దేశం యొక్క శ్రేయస్సుకు మూలం. కానీ పాపం దాని ప్రజలకు అవమానాన్ని తెస్తుంది. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. నా యూట్యూబ్ ఛానెల్లోని స్పిక్ బటన్ను క్లిక్ చేయడం మర్చిపోవద్దు.